Welcome to Nandyal news 9. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాబోయ్, ఇవేం రహదారులు! ఏ రోడ్డును చూసినా, ఏ ప్రాంతంలో చూసినా గొంతలే. వాహనదారులు, ప్రజానీకం నానా అవస్థలు. Nandyal news 9 focus. Gadivemula మండలం గని గ్రామం ఏపీఎస్పీసీఎల్ సోలార్కు కేటాయించిన భూములను పరిశీలించిన జేసీ విష్ణుచరణ్. నంద్యాల జిల్లాలో 19 బార్లకు నూతన టెండర్లు దరఖాస్తులు చేసుకోండి. ప్రత్యేక కౌంటర్ల ఏర్పాటు. ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి. నల్లమల అడవుల్లో జీవించే చెంచుల సంక్షేమం, జీవనోపాధికి ఆంక్షలు పెట్టకూడదని అటవీశాఖ అధికారులను ఆదేశించిన రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి. నంద్యాల శ్రీ గణేష్ మహోత్సవ కేంద్రం సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా కరపత్రాలు విడుదల. వినాయక మండపాల వారికి మేమండగా ఉంటాం. పాణ్యంలో రోడ్లు అధ్వానంగా మారాయి. అధికారులు ఒక్కసారి తొంగి చూడండి. విద్యుత్ సరఫరా, త్రాగునీరు సమస్యలు పరిష్కరించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు పట్టించుకోని అధికారులు. మెగాస్టార్ చిరంజీవిని కలుసుకోవడానికి ఆదోని మహిళ సైకిల్ యాత్ర. కలిసేంత వరకు తిరిగి రాను రాజేశ్వరి. సిపిఆర్ నేర్చుకుందాం, నిండు ప్రాణాన్ని కాపాడదాం. డాక్టర్ సునీత ఆధ్వర్యంలో బాల అకాడమీలో విద్యార్థులకు సిపిఆర్పై అవగాహన సదస్సు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న భారీగా వరద నీరు. జలాశయం 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తిన అధికారులు. నేతన్న మగ్గం గుంతల్లో వర్షపు నీరు, చేనేతల కంట్లో కన్నీరు, చేనేతల బతుకు జీవన పోరాటం.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.